కటింగ్లో ఎలాంటి మార్పు లేకుండా కప్పు సైజ్ అనేది పెద్దగా కావాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి? అయితే కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ రావట్లేదు అంటే ఈ కప్పు సైజుని వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇప్పుడు కప్పు సైజ్ అనేది పెంచుతున్నాం. ఈ కప్పు షేప్ వచ్చేసి మీడియం వచ్చేలాగా పెట్టేస్తున్నాం. దానికోసం ఆల్రెడీ కటింగ్ చేసుకున్న పీస్ పైన ఈ చెస్ట్ కప్పు షేప్ అనేది పెద్దగా చిన్నగా చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పి, సో ఇప్పుడు అడ్జస్ట్మెంట్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో కప్పు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి అంటే ఈ డాట్స్ని ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. అయితే ఈ డాట్స్ వేసుకునేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని డాట్స్ వేసుకోవాలి. చాలా మంది ఏంటంటే ఇలా కట్ చేసేటప్పుడు మార్కింగ్ అనేది చేయరండి. ఈ విధంగా నార్మల్గా కటింగ్ చేసుకొని డాట్స్ వేసుకునేటప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా పట్టేసుకొని డాట్స్ అనేది వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే కప్పు సైజ్ అనేది రౌండ్గా రాకుండా ఫ్లాట్గా వస్తుంది, లేదంటే చాలా ఉబ్బెత్తుగా వస్తుంది. కస్టమర్కి ఒక్కొక్కసారి ఫిట్టింగ్ కూడా రాదనమాట ఫ్రంట్ పార్ట్. అందుకోసం మనం ఈ మార్కింగ్ అనేది కటింగ్ చేసుకునేటప్పుడే మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా మనకు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఒక పార్ట్కే మార్కింగ్ అనేది చేసినండి, ఇంకొక పార్ట్ మార్కింగ్ చేయలేను. కాకపోతే మార్కింగ్ చేసుకునేటప్పుడు రన్నర్ వీల్తోని రన్ చేసుకున్నాం కాబట్టి దీనిపైన మనకి ఈ విధంగా అచ్చులు అనేవి పడతాయి. ఇప్పుడు ఈ అచ్చుల పై నుంచి మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకొని యాజ్ it ఈస్గా మార్కింగ్ ప్రకారంగా డాట్స్ వేసుకుంటే రెండు పార్ట్స్ కూడా ఒకే సమానంగా వచ్చేస్తాయి. ఒకటి టైట్గా లూజ్గా లేకుండా రెండు కూడా ఈక్వల్ వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు నేనైతే ఇక్కడ మార్కింగ్ అయితే రన్నర్ వీల్తో రన్ చేసినాను కదా, దీనిపైన మళ్ళీ మార్కింగ్ చేసుకొని డాట్స్ వేస్తాను. ఇప్పుడైతే దీనిపైన ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ప్రకారంగా ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే ఇది వచ్చేసి బాగా జారిపోతున్న క్లాత్ అండి, చాలా మెత్తగా ఉందన్నమాట క్లాత్. అయితే ఇలా బాగా జారిపోతున్న క్లాత్ కి మనం డాట్స్ వేసుకోవాలి అంటే ఫస్ట్ ఏంటంటే ఇదిగోండి మధ్యలో మార్కింగ్ చేసుకుంటాం కదా, ఈ మార్కింగ్ పైన ఒకసారి ఒక కుట్టు వేసేసుకోవాలి. అదే విధంగా ఇటువైపున కూడా ఈ మూడు మార్కింగ్స్ లో మధ్య మార్కింగ్ పైన ఒకసారి కుట్టు వేసుకోవాలి. ఈ మార్కింగ్ కూడా అంతే. ఇలా ఒకసారి కుట్టు వేసుకోవడం వల్ల ఈ రెండు క్లాత్లు ఈ విధంగా విడివిడిగా లేకుండా పట్టుకొని ఉంటాయి. అప్పుడు డాట్ వేసుకునేటప్పుడు ఇలా పట్టుకొని డాట్ వేసేటప్పుడు రెండింటిని కలుపుకొని కుట్టు అనేది వస్తుంది. లేకపోతే ఇదిగోండి ఈ పై క్లాత్ అనేది ఇలా దూరమే ఉండిపోతుంది, ఓన్లీ లైనింగ్కి మాత్రమే ఇక్కడ డాట్ అనేది వస్తుంది. ఈ లోపల వైపున క్లాత్ ఇలా బుస్కలాగా మిగిలిపోతుంది. అందుకోసం మనం ఇలా బాగా జారిపోతున్న క్లాత్ ఉంటే మధ్యలో ఈ మార్కింగ్ చేసుకున్న మధ్యలో ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ అంటే ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవచ్చు. అందుకోసం ఇప్పుడు మధ్యలో కుట్టు వేసినాం కదా, ఈ కుట్టు వేసుకున్న క్లాత్ని ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారంగా కుట్టు వేసుకుందాం. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న దీని ప్రకారంగా డాట్స్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మూడు డాట్స్ కూడా వేసినాను కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను కప్ షేప్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా.
ఇప్పుడు ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా డాట్స్ వేసేసుకున్నాం, చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఒకవేళ ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ పీస్ పైననే కప్పు షేప్ అనేది పెద్దగా రావాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి, లేదు అంటే చిన్నగా రావాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి, అదేవిధంగా ఈ కప్పు షేప్ కూడా ఉబ్బెత్తుగా రావాలంటే ఎలా చేసుకోవాలి, ఫ్లాట్గా రావాలంటే ఎలా చేసుకోవాలి అనేది నేను దీని ఇంకొక పార్ట్ ఉంది కదా దానిపైన మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొక పార్ట్ పైన మీకు అడ్జస్ట్మెంట్స్ అనేది చూపిస్తాను. ఇక్కడ నేను ఆల్రెడీ మార్కర్ వీల్తో చేసిన మార్కింగ్స్ ఉన్నాయి కదా, దీనిపైన మార్కింగ్ అయితే ఏమి వేయట్లేదండి, మీకు ఇక్కడ కెమెరాలో కనిపిస్తున్నాయి కదా, అందుకోసం సపరేట్ మార్కింగ్ అయితే ఏమి వేయను. అయితే ఫస్ట్ వచ్చేసి ఈ కప్పు షేప్ అనేది మీడియం సైజ్ కాకుండా కొంచెం చిన్నగా రావాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి, మనకి మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి 1.25 వెడల్పు ఉండేలాగా ఒక మార్కింగ్ అయితే చేసుకుంటాం. అంటే మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి చిన్న సైజు ఉన్న వాళ్ళకి 1.25 ఇంచు వెడల్పు వచ్చేలాగా తీసుకుంటాం. అయితే ఒకవేళ పెద్ద సైజు అనుకోండి, దీంట్లో ఏం చేస్తాము అంటే ఈ మధ్యలో నుంచి తీసుకున్న 1.25 ఇంచు కంటే ఇంకొక గీత అంతా ఇదిగోండి మనం ఎక్కువ అనేది తీసుకుంటాం. ఈ డాటు అంతే, ఇటువైపున కూడా మనం తీసుకున్న 1.25 కంటే ఒక్క గీత ఎక్స్ట్రా పెంచుకొని మనకి చివరిన మార్కింగ్ అనేది చేసుకుంటాం. ఈ ఒక్క గీత వల్ల మనకి కప్పు షేప్ అనేది కొంచెం ఎక్స్ట్రా అంటే పెద్దగా వస్తుంది అనమాట. ఒకవేళ ఈ కప్పులోనే చెస్ట్ అంటే బ్రెస్ట్ సైజ్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి, అంటే హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ నుంచి 1.25 తీసుకునే దగ్గర 1.5 ఇంచు వచ్చేలాగా మనం మార్కింగ్ అనేది చేసుకుంటాం. ఓకేనా? అదేవిధంగా ఇటువైపున కూడా 1.25 తీసుకునే దగ్గర 1.5 వచ్చేలాగా ఇటువైపున మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ డాట్స్ అనేది వేసుకుంటాం. అయితే ఇంకొంతమందికి ఏంటంటే ఈ కప్పు షేప్ అనేది ఇంకా చిన్నగా కావాలి అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ నుంచి 1.25 ఇంచు వచ్చేలాగా కాకుండా ఒక పావించు తగ్గించి 1 ఇంచ్ వచ్చేలాగా తీసేసుకోవాలి. అదేవిధంగా ఈ మధ్యలో నుంచి అటువైపున కూడా 1.25 ఇంచు వచ్చేలాగా కాకుండా ఒక పావించు తగ్గించేసి 1 ఇంచ్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాం. అయితే మనకు తీసుకున్న ఈ మెజర్మెంట్లోనే కప్పు సైజ్ అనేది చిన్నగా రావాలి అంటే ఒక పావించు తగ్గించుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ కప్పు సైజు మీడియంగానే ఉండాలి అంటే ఈ విధంగా 1.25 ఇంచు వచ్చేలాగా పెట్టుకుంటాం. ఒకవేళ కప్పు సైజు అంటే హెవీ బ్రెస్ట్ ఉంది అంటే కనుక ఈ మధ్యలో నుంచి 1.5 వెడల్పు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అంటే వచ్చిన మెజర్మెంట్ కంటే ఒక పావించు అనేది మనం పెంచేసుకుంటాం. అదేవిధంగా ఈ కప్పు సైజు అంటే ఉబ్బెత్తుగా కావాలా, లేదంటే మీడియంగానే ఉండాలా, లేదంటే ఫ్లాట్గా కావాలా, దీన్ని బట్టి మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్గా మెయిన్ డాట్ పొడవు ఎవరికైనా ఎంత తీసుకుంటాం, 2.5 ఇంచులు అనేది కామన్గా తీసుకుంటాం. ఈ 2.5 పొడవు అనేది ఎవరికైనా సరిపోతుంది. ఒకవేళ ఈ కప్పు సైజ్ అనేది ఉబ్బెత్తుగా కావాలి అంటే ఇట్లా సూదిలాగా రావాలి అంటే కనుక ఈ 2.5 మార్కింగ్ దగ్గర నుంచి ఇంకొక పావించ్ యాడ్ చేసుకొని 2.75 ఇంచు వచ్చేలాగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే వచ్చిన మెజర్మెంట్ కంటే ఒక పావించ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకుంటాం పై వైపునకి. అయితే ఈ మెయిన్ డాట్ పొడవు ఎంతైతే పెంచినామో ఈ పావించు, అదే పావించి ఉక్స్పట్టి డాట్ పొడవు కూడా తీసుకున్న దగ్గర నుంచి కరెక్ట్గా ఇంకొక పావించు తీసుకోవాలి. అంటే మెయిన్ డాట్ పొడవు 2.5 తీసుకున్నప్పుడు ఉక్స్పట్టి డాట్ పొడవు కూడా 2.5 తీసుకుంటాం కదా, దీనికి కూడా ఇంకొక పావించ్ యాడ్ చేసి 2.75 ఇంచు వచ్చేలాగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే వచ్చిన మెజర్మెంట్కి ఇంకొక పావించ్ యాడ్ చేసుకుంటాం. అదేవిధంగా చంక వైపున డాట్ కూడా ఈ రెండు డాట్స్ని బేస్ చేసుకొని త్రిభుజాకారంలో వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ కూడా అంతే, ఇక్కడి నుంచి ఇంకొక పావించు ముందు వైపున జరిపేసుకోవాలి. ఇలా వచ్చిన మార్కింగ్ కంటే ఒక పావించు ముందు వైపున జరిపేసుకున్నాము అంటే ఈ కప్పు షేప్ వచ్చేసి మీడియం సైజులోనే ఇంకో కొంచెం ఉబ్బెత్తుగా అంటే సూదిలాగా వస్తుందన్నమాట. ఒకవేళ లేదు వచ్చిన మెజర్మెంట్ కంటే ఇంకా కొంచెం ఫ్లాట్గా కావాలి, ఇలా సూదిలాగా వద్దు, మీడియం కూడా వద్దు, ఇంకో కొంచెం ఫ్లాట్గా కావాలి అంటే కనుక ఈ మెయిన్ డాట్ పొడవు ఎంత తీసుకున్నాం, 2.5 ఇంచులు అనేది కామన్గా ఎవరికైనా తీసుకుంటాం కదా, దీంట్లో నుంచి ఒక్క పావించు తగ్గించి 2.25 ఇంచులు వచ్చేలాగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే వచ్చిన మెజర్మెంట్ కంటే ఒక పావించు అనేది మనం లోపల వైపునకే తగ్గించుకుంటాం. అదే విధంగా ఉక్స్పట్టి డాట్ కూడా 2.5 ఇంచులు తీసుకుంటాం కదా, ఈ 2.5 ఇంచులకి ఇంకొక పావించు తగ్గించేసి 2.25 ఇంచులు వచ్చేలాగానే మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. అదే విధంగా ఈ చంక వైపున డాట్ కూడా వచ్చిన ఈ మెజర్మెంట్ కంటే ఈ రెండు డాట్స్ ఏ విధంగా అయితే ఒక పావించు వెనక్కి జరిపేసుకున్నామో ఈ డాట్ కూడా వచ్చిన మెజర్మెంట్ కంటే ఒక పావించు అనేది వెనక్కి జరిపేసుకోవాలి. ఓకేనా? ఇలా మూడు డాట్స్ కూడా వెనక్కి జరిపేసుకున్నాము అంటే ఈ కప్పు షేప్ అనేది మీడియం సైజ్ కాకుండా కొంచెం ఫ్లాట్ వచ్చేస్తుంది అనమాట. కప్పు సైజ్ వచ్చేసి కరెక్ట్ గానే వస్తుంది, ఈ కప్పు షేప్ ఉబ్బెత్తులాగా రాకుండా మీడియం అంటే ఫ్లాట్ గా వచ్చేస్తుంది అనమాట. అయితే మనకి ఇక్కడ మీడియం అనేది ఎవరికైనా తీసుకుంటామండి, 2.5 ఇంచుల పొడవు వచ్చేలాగా ప్రతి ఒక్కరికి సెట్ అయిపోతుంది. కస్టమర్ ఒకవేళ మాకు ఈ విధంగా మీడియంగా వద్దు, కొంచెం సూదిలాగా కావాలి అంటే ఒక పావించు ముందుకు జరిపేసుకోవాలి. మూడు డాట్స్ కూడా ఖచ్చితంగా ముందుకు జరిపేసుకొని మీరు ఈ డాట్స్ అనేది వేసుకోవాలి. ఒకవేళ కస్టమర్ మాకు ఈ విధంగా ఉబ్బెత్తు వద్దు, మీడియం కూడా వద్దు, మాకు కొంచెం ఫ్లాట్గా కావాలి అంటే వచ్చిన మెజర్మెంట్ కంటే ఒక పావించు వెనక్కి జరిపేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా డాట్స్ అయితే వేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ మార్కింగ్ చేసుకున్న ఒరిజినల్ డాట్ ఉంది కదా, ఇక్కడికంటే కప్పు సైజ్ అనేది చిన్నగా కావాలి అనుకున్నప్పుడు పావించు తగ్గించుకుంటాం కదా, ఈ తగ్గించుకున్న ప్రకారంగా మనం డాట్ అయితే వేద్దాం. దానికోసం ఆల్రెడీ మధ్యలో మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుందాం. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ మార్కింగ్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, దీంట్లో మనం పావించు తగ్గించినాం. ఈ తగ్గించిన దగ్గర నుంచి ఈ డాట్ పొడవు ఎంత వేసుకుంటున్నాం, మీడియం వేస్తున్నామా లేదంటే కొంచెం ఫ్లాట్గా వేసుకుంటున్నామా లేదంటే సూదిలాగా వేసుకుంటున్నామా, దీన్ని బట్టి ఎక్కడి వరకు వేసుకుంటున్నామో అక్కడ వరకు ఒక డాట్ మార్కింగ్ చేసుకొని మార్కింగ్ ప్రకారంగా కుట్ట అనేది వేసేసుకుందాం. ఇప్పుడైతే నేను ఇదిగోండి మీడియం అంటే మధ్యలోకి మార్కింగ్ చేసినా కదా, ఇక్కడ వరకు అయితే వేస్తున్నాను. ఈ పావించు తగ్గించిన మార్కింగ్ దగ్గర నుంచి ఈ మీడియం వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ లైన్ ప్రకారంగా ఒక కుట్ట అయితే వేసేసుకుందాం.
ఇదిగోండి ఇప్పుడు మనకు మెయిన్ డాట్ అయితే వేసినాం కదా. నెక్స్ట్ ఉక్స్ పట్టి డాట్ వేసుకుందాం. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు ఎక్కడి వరకు తీసుకున్నాం, మీడియం వచ్చేలాగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి డాట్ కూడా మీడియం వచ్చేలాగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరి నుంచి ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇక్కడి నుంచి ఈ మధ్యలో వరకు ఈ విధంగా స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారంగా కుట్టు వేసేసుకుందాం. హుక్స్ పట్టి డాట్ కూడా వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ చంక వైపున డాట్ వేసుకుందాం. దీన్ని కూడా అంతేనండి, మనకు రెండు కూడా మీడియం తీసుకున్నాం కాబట్టి దీన్ని కూడా మీడియం తీసుకోవాలి. ఈ మధ్యలో మార్కింగ్ వరకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఈ చివరి నుంచి ఇక్కడ కూడా అంతే ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇక్కడి నుంచి మీరు స్కేల్ పెట్టేసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ ప్రకారంగా కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు నేను 3 డాట్స్ కూడా వేసినాను కదా. ఇప్పుడు కప్పు సైజు కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చింది అనేది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా కప్పు సైజు తగ్గించుకోవాలి అనుకుంటే మెయిన్ డాట్ వెడల్పుని ఒక పావించు తగ్గించుకొని ఇలా డాట్ వేసుకోవడం వల్ల ఈ కప్పు సైజు అనేది తగ్గిపోతుంది. ఒకవేళ దీంట్లోనే మీకు ఇక్కడ సూదిలాగా కావాలి అంటే ఈ డాట్ పొడవులు ఇందాకలా చెప్పినా కదా ఒక పావించు పెంచుకోవాలి అని చెప్పి, అలా పెంచుకొని పైకి కుట్టు వేసుకోవడం వల్ల ఈ కప్పు షేప్ అనేది సూదిలాగా వస్తుంది. కానీ కప్పు సైజ్ అనేది మనకు చిన్నగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఒకవేళ కప్పు సైజ్ వచ్చేసి రెగ్యులర్గా వేసుకోవాలి అంటే ఇందాక ఈ షేప్ వేసేటప్పుడు చూపించినాను కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా వేసేసుకుంటే కరెక్ట్ సైజ్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ ఈ కప్పు సైజ్ అనేది ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే, అంటే బ్రెస్ట్ సైజ్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏ విధంగా మనం ఈ మెయిన్ డాట్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు మనకు రెగ్యులర్గా వచ్చే సైజు ఇక్కడి నుంచి పావించు తగ్గించుకొని మార్కింగ్ చేసినాం కదా చిన్న సైజు కోసం. ఇప్పుడు ఇది వచ్చేసి బ్రెస్ట్ సైజు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఈ రెగ్యులర్ మెజర్మెంట్ కంటే ఇంకొక పావించు ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ కప్పు షేప్ అంటే సైజు ఎంత పొడవు కావాలి, సూదిలాగా కావాలి అంటే ఈ పై వరకు మార్కింగ్ చేసుకోవాలి, మీడియం కావాలంటే మధ్యలోకి పెట్టేసుకోవాలి, ఒకవేళ ఫ్లాట్గా కావాలంటే ఒక పావించు తగ్గించుకొని ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను దీన్ని మీడియంగా వచ్చేలాగా పెట్టేస్తున్నా. ఇప్పుడు కప్పు సైజ్ అనేది పెంచుతున్నాం, ఈ కప్పు షేప్ వచ్చేసి మీడియం వచ్చేలాగా పెట్టేస్తున్నాం. దానికోసం రెగ్యులర్ మెజర్మెంట్ కంటే ఒక పావించు పెంచేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఇదిగోండి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారంగా ఒక కుట్టు వేసేసుకుందాం. మీకు ఒకవేళ ఇలా బ్రెస్ట్ సైజ్ ఎక్కువగా ఉండి ఈ కప్పు షేప్ కూడా సూదిలాగా కావాలి అంటే పై వరకు మీరు మార్కింగ్ కుట్టు అనేది వేసేసుకోవచ్చు, ఫ్లాట్గా కావాలంటే కిందికి వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేనైతే మీడియం వేసినండి. ఇప్పుడు దీని కప్పు సైజు కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఎక్కువ వచ్చిందో. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు రెగ్యులర్ సైజు కంటే ఒక పావించు పెంచి ఎక్కువ చేసుకొని వేసినాం కదా. ఇప్పుడు ఇలా వేయడం వల్ల కప్పు సైజ్ అనేది పెరుగుతుంది. అంటే బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సైజ్ వచ్చేసి ఈ విధంగా కప్పు షేప్ అనేది పెరుగుతుందండి. మనకేంటంటే మెయిన్ డాట్ దగ్గరనే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. కప్పు సైజు పెద్దగా కావాలన్నా చిన్నగా కావాలన్నా అనేది మెయిన్ డాట్ దగ్గరనే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. ఈ కప్పు షేప్ వచ్చేసి పొడవుగా అంటే సూదిలాగా కావాలా, మీడియం కావాలా, లేదంటే ఫ్లాట్గా కావాలా అనేది ఈ 3 డాట్స్ పొడవులను మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం అనమాట. అయితే కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ రావట్లేదు అంటే ఈ కప్పు సైజుని వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం కటింగ్లో ఎలాంటి మార్పు లేకుండా ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ పార్ట్లోనే కప్పు సైజ్ అనేది పెద్ద కావాలి అంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, చిన్న కావాలంటే ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది చూసిరు కదా. అదేవిధంగా ఈ కప్పు సైజు కూడా ఉబ్బెత్తుగా కావాలా, లేదంటే మీడియం కావాలా, లేదంటే ఫ్లాట్గా కావాలా, దాన్ని కూడా మనకి కార్నర్స్ని ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని డాట్స్ వేసుకోవాలి అనేది కూడా చూసిరు కదా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? Thank you for watching.